తమ్ముడు నవీను, తమ్ముడు ప్రవీణు. ఊరి కొడగాను పుట్టినాడు, నీకు పేరు పెట్టినాడు. కాళ్ళు రెగ్గలుడి మంచాల పడిది అల్లం పెడతాడు నా కొడుకు రాఘవేంద్రని ఆశపడ్డ నాయనా. ఇవాళ చేతికి అందిన కొడుకు పెళ్లి ఈడు కత్తిన వానివిరా. అరే ప్రేమ కళ్ళ పెద్ద కొడుకును దాసుకొని ఎల్లకాలం ఓడవని దుఃఖం ఓడిగట్టినవా రాఘవేంద్ర. వెన్నెలో వెన్నెలా వెన్నెలా పూసింది వెన్నెలో రామా. ఏడవ్వారి కొడుకు కొడుకు రాఘవేంద్ర ఏడానన్నాడు. నీ తండ్రి ప్రభాకరు, నీ తల్లి సమ్మవ్వ, నీ పేరాదికి చేసిండు. ఓరి కొడక రాఘవేంద్ర, నాకు ముగ్గురు కొడుకులు, కాళ్ళు రెక్కలు నీ మంచిగా విడిచి ఓ కొడుకు కాకుండా ఓ కొడుకల్లా కొచ్చో తిచ్చో బుక్కెడు అన్నం పెడతాడు. కర్మ తక్కువై తండ్రి కాలం ఎత్తే పెద్ద కొడుకు ముందు నడతాడు రాఘవేంద్ర. కన్న తల్లి కాలం ఎత్తే చిన్న కొడుకు ముందు నడతాడని ఆశపడ్డము రా నాన్న. కొడుకు చేతికందిన కొడుకు చెయ్యి జారిపోతానవా నానా. నీ పేరాది కత్తే గుండెలు ఊరిపాయ పేగులవిసిపాయరా కొడుకా. నీకు పెళ్లి చేస్తామని ఆశపడ్డాము నానా. నీకు అక్షంతలేసి ఆశీర్వదించుదాం అనుకున్నావు కొడుకు. బంగారి బాసింగము పాపము కళ్ళతోటి చూడనోసుకోకపోతివి, అక్షంతలయ్యని నోసుకోకపోతివి. నువ్వు పుట్టింది ఓ కాడరా కొడుక, పెరిగింది ఓ కాడ, నీ ప్రాంతం పడే కాడికి పాదాలతోటి నడుచుకుంటా పోతి వాళ్ళ. నువ్వు అది కత్తె కొడుక గుండెలు కూలిపోతాయి, పేగులవిసిపోతాయి. ఊళ్ళకెళ్ళి పోతంటే సమ్మవ్వా ప్రభాకరు, నీకెంతమంది కొడుకులంటే నాకు ముగ్గురు కొడుకులని చెప్పుకున్న నానా. ఇప్పుడు ఊళ్ళకెళ్ళి పోతంటే సమ్మవ్వ ప్రభాకరు నీకెందరు కొడుకులంటే ప్రేమ కళ్ళ పెద్ద కొడుకును దాసుకున్నా నాకు ఇద్దరు కొడుకులని చెప్పుకోమల్లడా.
ఓరి తమ్ముడా నవీను, తమ్ముడా ప్రవీణు, ఒక్క తల్లి కడుపుల ముగ్గురము, ఒక్క కండల మూడు చెక్కలమై జన్మమెత్తినవురా తమ్ముడా. నా ఎన్నుదన్ను కోరి పుట్టిల్లు, నా ఎంగిలి సరప్రాయం సీకి మీరు బతికిల్లురా. బుద్ధి చెప్పి అన్నడు భూములు ఎల్లబోతారా. మన కన్న తల్లి సమ్మవ్వ, కన్న తండ్రి ప్రభాకరు, నా పెద్ద కొడుకు నేనని నా పోటవ కాడి కత్తి నా పోటవ చూసుకుంటా మన అవ్వ ఏడు వంగ కొడుకు ఏడవకే అవ్వ సత్తిన అన్నలేసిరాడు అని కన్న తల్లిదండ్రుల ఊకుండా పెట్టు అల్లడా. తమ్ముడ తొంభై ఆమడాని తోడుగా రాదురా. కొడుకా రాఘవేంద్ర, నీతోటి పిల్లలంతా బాట పొంటి అత్తంటే పోతంటే మందిలో నా కొడుకు అత్తండా అని అచ్చటోళ్ళ పోయేటోళ్ళ అడుగు అన్నవా నానా. నేను ఊరికి పోయేపటికే మళ్ళా తిరిగి అత్తనా అవ్వా సమ్మవ్వా, నేను పరకాలకు పోయేపటికే పండ్లు పట్టుకొని వత్తనా నాయన ప్రభాకర్ అన్నడా. మరి వారా రాఘవేంద్ర పేరు మీద మరి తండ్రి ప్రభాకర్, తల్లి సమ్మవ్వ, నవీను ప్రవీణు మరొక నూట పదహారు అర్చనేసి ఆ రాఘవేంద్ర పేరు ఇంతమంది రాది చేసిండు. తల్లి గర్భాన.